ఇప్పుడు గత ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో సెంటు స్థలం కావచ్చు, సెంటున్నర స్థలం కావచ్చు, చాలా మంది లబ్ధిదారులు కేటాయించారు. సైట్ ఇది అన్నారు, ఏదో పట్టాలు అయితే ఇచ్చారు. సరే, ఇల్లు నిర్మాణంలో కొన్ని ఉన్నాయి, నిర్మాణ దశలో కొన్ని ఉన్నాయి. వాళ్ళు ఏదో 3 రకాలైన హామీలు, ఒకటి మీరు నిర్మించుకోండి, మేము మెటీరియల్ ఇస్తాం, లేదంటే మేమే నిర్మిస్తాం, మొత్తం చేస్తాం అని చెప్పేసి సో వాళ్ళకి ప్రజలకు హామీ ఇచ్చారు కదా. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? అప్పుడు ఏదైతే పట్టాదారులు ఉన్నారో వాళ్ళకి మరలా ఈ ప్రభుత్వంలో ఏమైనా ఉంటుందా, లేకపోతే ఆ స్థలాల్లోనే ఇల్లు ఏమైనా నిర్మించే పరిస్థితి ఉందా? అది కొంచెం క్లారిటీ ఇవ్వండి, ఎందుకంటే ప్రజలు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఇప్పుడు జగన్ అన్న ఇచ్చిన ఆ ఇళ్ల పట్టాలను ఏం చేయాలి, ఆ స్థలాలను ఏం చేయబోతున్నారు ఏంటి అనేది కూడా.
ఇక్కడ చాలా మంచి ప్రశ్న వేశారు సార్. నేను మా ఊర్లో, మా తిరుపతి ప్రాంతంలో రూరల్ ఇచ్చిన భూమి కాడికి పోయాను. నిన్ననే ఎంఆర్ఓ గారితో కలిసి గ్రీవెన్స్ సందర్భంగా చెక్ చేయడానికి పోతే అక్కడ కనీసం రోడ్ సౌకర్యం లేదు, కరెంటు లేదు, తాగేదానికి నీళ్ళు లేవు, పోవడానికి బాట లేదు సార్.
అవును.
ఒక ఆయన ఇల్లు చూపించారు సార్, ఒక కొండ మీద బండ చూపించారు సార్. ఈ బండని ఇల్లు అంట, సెంటు భూమి, ఒకే సెంటు భూమి.
అదేంటి
రోజా గారి కాన్స్టిట్యున్సీలో అప్పలాయగుంట ఏరియాకి పోతే అక్కడ ఒక కొండ ఉంది. ఆ కొండ మీద ఒక రాయి మీద ఈ నెంబర్ వేస్తున్నారు, అది బండలాగా ఉంది. ఇది నా భూమి అంట సార్. ఆ బండను పగలగొట్టేది ఎప్పుడు, ఆయన ఇల్లు కట్టుకునేది ఎప్పుడు నాకు అర్థం కాల. సరే, ఈ విధమైన భూములను
సార్, మా రిపోర్టర్ పంపిస్తే చూపిస్తారా సార్? మా రిపోర్టర్ని పంపిస్తే చూపిస్తారా అది?
తప్పకుండా సార్, తప్పకుండా సార్. ఇదే కాదు సార్, ఇదే కాదు సార్, కొండ చూపించారు.
Okay okay
ఇంకో చోట నడుము లోతులు చెరువు నీళ్ళు సార్, నడుము లోతులు ఇది ఆ చెట్లు కనపడితే అది నీ భూమి అంటాడు సార్. అసలు ఆశ్చర్యంగా ఉంది సార్, నాకు అర్థం కాలేదు.
ఓకే.
ఈ భూములన్నీ కూడా మట్టి కోసం తవ్వేసి విపరీతమైన ఆవా భూములు కానీ, చుక్కల భూములు కానీ, అదేవిధంగా పొరంబోకు భూములు కానీ, కాలువ పొరంబోకు భూములు కానీ, చెరువు పొరంబోకు భూములు కానీ కొన్ని రకాల జీవోలు మార్చి పేదవాళ్ళకి ఏదో మేము ఉద్ధరిస్తామని చెప్పి వాటిని ఈరోజు భూములుగా ఇప్పిస్తామని చెప్పిన ఇల్లు చూస్తే భయం కలుగుతా ఉంది. అసలు ఆ భూముల్లో ఏముంటారు, ఇల్లు కట్టుకుంటారు, కరెంటు లేకుండా, నీళ్ళు లేకుండా, కనీసం బాట సౌకర్యం లేకుండా పోతే ఇల్లు ఎట్ట కట్టుకుంటారు, నాకు అర్థం కాలేదు. సరే, ఇక్కడ కుంభకోణం బయటపడింది. నేను ఎంఆర్ఓ గారి సాక్ష్యం. లాస్ట్ మూమెంట్ లో గవర్నమెంట్ ఇచ్చిన ఈ సెంటు భూముల్లో ఒక ఏరియాని బట్టి, బలాన్ని బట్టి 500 నుంచి 1000 వరకు ఈ బుక్కులు ఉంటారు కదా, ఏవైతే అలాట్ చేసిన సర్టిఫికేట్స్ పుస్తకాలు, అవి దాపెట్టేశారండి.
అవును అవును
అవి వైసీపీ నాయకులు ఇప్పుడు తనకు వచ్చిన రేటుకి అమ్ముకుంటున్నారు. దాంట్లో ఎంఆర్ఓ సంతకాలం కూడా ఎవరు ఉండవు. మళ్ళీ 3 రోజులు నెల తర్వాత రెగ్యులర్ చేస్తామని చెప్పి 2 లక్షలకి 3 లక్షలకి పేదవాళ్ళు వ్యాపారం తీసేసుకుంటున్నారు. అదొక పెద్ద కుంభకోణం. అసలు ఆ భూములే కనపడు, రిజిస్ట్రేషన్ కనపడదు. తర్వాత ఎంతో కొంత ఆడేదో ఇచ్చారు కదా మనకు భూమి అని చెప్పి అప్పో సప్పో చేసి వాళ్ళు కడగాలు వేసుకుంటే ఆ కడకాల నుంచి వాళ్ళ కష్టకాలం, నీళ్ళు లేవు, కరెంట్ లేదు, రాత్రుల్లో దోమలు, పాములు, తేళ్లు, ఆడపోయి ఎట్ట కాపురం చేసేదని ఒక ఆయన బాధపడుతున్నాడు. సార్ ఏదో ఇల్లు వచ్చింది ఆనందపడ్డాం, ఇక్కడ చూస్తే ఏమీ లేదు. కనీసం ఇల్లు కట్టుకోవాలని నీళ్ళ సౌకర్యం లేకపోతే ఎట్ట సార్ ఉండేది, కరెంట్ లేకపోతే లైట్ ఎట్ట సార్ లైట్ లేకుండా ఉండేది కాపురం చేసింటే ఆశ్చర్యపోయాం మేము.
అవును.
ఈ దూరంగా విలేజ్ దూరంగా ఎక్కడో శ్మశానం భూములు లేదంటే ఏ పక్క ఆడ చెరువు భూములు ఇచ్చేస్తే సార్ అర్థం కావాలి కదా సార్, ఏదో ఇచ్చామని చెప్పి మీరు ఏదో పేదవాడికి ఒక ఏనుగుని బహుమతికి ఇస్తేవాడు దాన్ని ఎప్పుడు మేపేది, దాన్ని ఎప్పుడు కాపాడేది, దాని ఫుడ్ పెట్టేది, నాకు అర్థం కాలేదు. ఏనుగుని ఇచ్చిన రాజు ఏమయ్యాడు, ఆ పేదవాడు ఏం కావాలి? అట్లా ఈరోజు పేదవాళ్ళకి ఏదో ఇచ్చి ఉత్తరిస్తామని చెప్పి వాళ్ళ ఓట్లు దండుకోవడం కోసం చేసిన కుట్రే ఇది. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఆ ల్యాండ్స్ అన్ని కూడా మేము నిజంగానే అర్హులు అనర్హులు అంటే అక్కడ చాలా ఉన్నాయండి. 500 పట్టాలు నిజంగా ఇచ్చుంటే 500 పట్టాలు తప్పుడు మార్గంలో వాళ్ళ బంధువులకి వైసీపీలకి ఇచ్చి బినామీల పేర్లు పెట్టుకున్నారు అమ్ముకోవడానికి. వీటన్ని కూడా చెక్ చేసి రెగ్యులేట్ చేసి అందులో వాస్తవాలు చెక్ చేసి పూర్తిగా ఆ ల్యాండ్ ఎవరికైతే అలాట్ చేశారో వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకి సమావేశం ఏర్పాటు చేసి ఒక్కొక్కరికి పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు 3 సెంట్లు ఇస్తారు కమిటీ కాబట్టి పక్క వాడిని కలిపేసి రిమైనింగ్ ఒకళ్ళు ఎక్కడ ఇవ్వాలా, లేదా వాళ్ళకి ఇష్టం లేకపోతే మేము ఇచ్చే చోట తీసుకుంటారా, ఆ భూమిని వేరే పర్పస్ గా వాడుకోవాలా. ఇంకోటి సార్, ఇంకా అసలు విషయం కూడా చెప్పాలి, చెరువు భూములు ఆ భూములు శ్మశాన భూములు నాకు ఇచ్చేశారు. ఆ భూములు ఏం చేయాలి అర్థం కాల.
అవునవును.
శ్మశానం మన బ్రాహ్మణపట్టి ఏరియాలో శ్మశానాన్ని సగం కట్ చేసి అవి పేదవాళ్ళకి ఇండ్లు అంట. అక్కడ ఎట్ట సార్ లోడే కొద్దికి శవాలు ఎముకలు బొమ్మలు బొమ్మలు వస్తా ఉంటే అవి ఎట్ట కాపురం చేస్తారు, భయం పుడుతుంది కనీసం పేదవాడికి. సరే వాళ్ళ చివరికి చూసి గమ్మునైపోయారు, ఎవరు ఎక్కడ కూడా పోలా.
అవును.
ఇట్లాంటి దుర్మార్గమైన చర్యలు గత ప్రభుత్వం చేసి ఆశ్చర్యమైన బాధ కనిపిస్తా ఉంది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, రాష్ట్రం అంతా కూడా ప్రజలు బాగుండాలి, పేద ప్రజలకు ఇల్లు కావాలి, వాళ్ళ కళ నెరవేర్చాలని చెప్పి బాబు గారు చేస్తున్న మొదలు మాకు ఎన్ని కష్టాలు ఉండొచ్చు, కానీ కుటుంబ ప్రభుత్వం ప్రజల కళలు నెరవేర్చాలి. మాకు అప్పులు ఉన్నాయి, ఖజానా ఖాళీ మేము చెప్పట్లా, అప్పు చేస్తాము పప్పు చేస్తామని చెప్పట్లా, సంపద సృష్టించుకొని ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ రాష్ట్రంలోనూ దేశంలోనూ పరిపాలిస్తుంది కాబట్టి నయాన భయాన్ని ఒప్పించుకొని మేము కొంత డబ్బులు తెచ్చుకొని పేదవాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఇండస్ట్రియల్ పాలసీలు మార్చాం, ఇండస్ట్రీస్ వస్తున్నాయి, హైవేస్ మారుస్తున్నాం, హైవే పద్ధతులు మారుస్తున్నాం, రవాణా సౌకర్యం పెంచాలనుకుంటున్నాం, నాణ్యమైన కరెంటు కోసం ఈ రోజు పెద్ద ఎత్తున ఎస్పీడీసీ కసరత్తు చేస్తా ఉంది విద్యుత్ కోతలు లేకుండా. అదేవిధంగా దేవాలయ శాఖలు తినేసి తిమింగలాలు కూడా బయటకు లాగుతున్నాం, ఈ భూములు మింగేసిన పెద్దలు గద్దలు కూడా బయటకు లాగుతున్నాం. సరే, ఇవన్నీ పూర్తి చేయడం కోసం బాధ్యత ఉంది. 100 ఏళ్లలో మంచి పరిపాలన, 100 రోజుల్లో మంచి పరిపాలన ఇవ్వాలని చెప్పి మా నాయకుల పైన అనేక భారాలు బాధ్యతలు ఉన్నాయి. ఎవరిని లెక్క చేయటం లేదు. పేదల సహకారంతో, ఖచ్చితంగా ప్రజల సహకారంతో ప్రజల కార్యక్రమాలు నిర్వహించడానికి ముందుకెళ్తున్నాం సార్. ఎక్కడా కాంప్రమైజ్ దలుచుకోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి భయంకరమైన వినతులు చూస్తే ఇంత భయంకరంగా ఎట్ట పరిపాలించారబ్బా, ప్రజలు ఏ విధంగా సహనంగా ఉన్నారబ్బా అని ఆశ్చర్యం వేసింది సార్. ఎవరిని సార్ అన్నదమ్ముళ్ళు వదలలేదు, కుటుంబాన్ని భార్య పిల్లల్ని వదలలేదు, ఆ తల్లిదండ్రులను వదలలేదు. ఎవరు ఏ సమస్య వస్తే నాకు తెలిసిన మిత్రుడు కాళహస్తి దగ్గర 25 ఎకరాల భూమి ఉంటే దాన్ని ఆన్లైన్ లో లేకుండా చేశారు అని అడిగితే కావాలని 4 ఫాదర్స్ గా 5-6 తరాలకు వస్తున్న భూములు అడిగితే నువ్వు నాకు రాయిచ్చావా లేకపోతే నీకు భూమి పోతుందని చెప్పిన పెద్దిరెడ్డి లాంటి మనుషులు చూస్తే ఆశ్చర్యపోయారు. ఆ చివరికి రాయించేశాడు. ఆ డబ్బులు ఇస్తానని చెప్పి డబ్బులు లేకుంటే ఇవ్వాల. ఇప్పుడు మళ్ళీ ఆయన చేసి కంప్లైంట్ ఇచ్చి నా పొలం నాకు ఏమంటారు అడుగుతుంటే 25 ఎకరాల కాళహస్తి నాకు తెలిసి సుమారు 60-70 కోట్లు ఆస్తారు. అది దుర్మార్గంగా ఎప్పుడో తాతలు తాతలు సంపాదించుకున్న ఆస్తుల్ని దోచేసుకుంటా ఉంటే సార్ ఎక్కడ సార్ ఈ దోపిడికి ఆ అద్దె ఎక్కడ ఆపు ఎక్కడ నాకు అర్థం కాలేదు. ఎందుకో కానీ ప్రజలు మేల్కొన్నారు. ఇంకెట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ రాదు, ఫుల్ స్టాప్ పెట్టేశారు. రాజకీయాలకు పనికిరాని వ్యక్తి ప్రపంచంలో ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన్ని ఇంటికి పంపించేశారు. ఇంకా ప్రభుత్వం రాదని ఆశతో ఊపిరి పీల్చుకున్నారు. కాబట్టి మేము మా బాధ్యతలు ఖచ్చితంగా సేవా దృక్పథంతో ముందుకెళ్ళాలి. ఎన్ని కష్టాలైనా పడతాం, ప్రజల కోసం ప్రజల వైపు నిలబడతాం.
మాకు అభినందనలే కాదు, తిట్లు వచ్చినా భరిస్తాం. ఎందుకంటే ప్రజలు మాకు ఇచ్చిన గెలుపు అటువంటిది. బాధ్యతాయుతంగా పరిపాలన చేయడం కోసం పెద్దలు, జర్నలిస్టులు, మేధావులు, చాలా మంది మీడియా పెద్దలతో కూడా సలహా తీసుకొని ప్రభుత్వాన్ని ఫలప్రదంగా నడపాలని, సంతోషంగా ప్రజలు ఉండాలని చెప్పి ఆ విధంగా మా గవర్నమెంట్ ముందుగా సలహా తీసుకుని పనిచేస్తా ఉంది. కాబట్టి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు వచ్చడానికి మీ అందరి సహకారం ఉంది. ఫోర్త్ ఎస్టేట్ ఒకవేళ ఏదైనా మాట్లాడాలంటే అప్పుడు నిషేధాలు, అదేవిధంగా ఎంఎస్ఎంఎల్ కంప్లైంట్లు, పోస్ట్ ఫేస్బుక్ లో పోస్ట్ పెడితే 41 నోటీసులు, జీవో నెంబర్ 1 అని చెప్తారు. ఇవన్నీ కూడా ఈరోజు బయటికి తీసేసి ఇష్టం వచ్చినట్టు మీరు మీ ప్రవర్తించకుండా సామాజిక బాధ్యతతో ఏ తప్పు చేసినా మమ్మల్ని చొక్కా పట్టుకుని అడగమని చెప్పి అడుగుతున్నాం. ప్రతి ఒక్కరు స్వేచ్ఛనిచ్చాం, ప్రతి ఒక్కరు విమర్శించే హక్కు ఇచ్చాం, ప్రతి ఒక్కరు మాట్లాడే అవకాశం ఇచ్చాం. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని సహకరించండి. మేము ఇస్తున్న కార్యక్రమాలు కూడా తప్పులు ఉంటే నిలదీయండి, మాట్లాడండి, సూచనలు చేయండి. ఖచ్చితంగా ప్రజారంజకమైన పరిపాలన ఎన్డీఏ గవర్నమెంట్ ఇస్తుంది. మేము దానికి కట్టుబడి ఉన్నాం. రాష్ట్రంలో ఏదే ఎన్నికల సందర్భంగా చెప్పిన అంశాలు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టోలో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పి ఘంటాపథంగా మీ ద్వారా మరొకసారి కూడా మేము చెప్పగలుగుతాం. ఏ సవాలైనా స్వీకరించి రాష్ట్ర పరిపాలన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ మాత్రమే ప్రయత్నం చేస్తాం సార్.
అయితే సార్ మీరు ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఏది ఇచ్చినా సలహాలు ఇచ్చినా తప్పులున్నా ఏదైనా సరే స్వీకరిస్తామని. నేను మీకు చిన్న సబ్మిషన్ చెప్తాను, అలాగే కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నాయి. అవేంటి అంటే, ఫస్ట్ పాయింట్ ఇందా మీరు అన్నారు లబ్ధిదారుల్లో వైసీపీ వాళ్ళకే ఇచ్చేసుకున్నారు అని. సరే, నిజంగానే వైసీపీ వాళ్ళు ఉంటే, వాళ్ళు నిజమైన లబ్ధిదారులు ఉంటే మీరు కన్సిడర్ చేస్తారా చేయరా? ఒకటి.
తప్పకుండా సార్.
రెండు,
మేము పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలనుకున్నాం. వాళ్ళు ఎవరైనా మేము అడగట్లా, వాళ్ళు ఏ పార్టీ అని మేము చూడదలుచుకోలేదు. నిజంగా ఆ సెంటు భూమి చాలదు వాళ్ళకి ఇచ్చినా అది అన్యాయం వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చినా వాళ్ళు అన్యాయం చేసినట్టే. వాళ్ళు కూడా ఒప్పుకుంటే మేము ఆ సెంటు భూమి చాలంటే మేము అనలేము. ఒప్పుకుంటే అక్కడి నుంచి తన, ఎందుకంటే వాళ్ళు పాపం అప్పటికే కడగాలు వేసుకుంటారు, కొంత ఖర్చు పెట్టి ఉంటారు, ఏదో అవసరపడి రోడ్డు వేసుకుంటారు చిన్న తన ఇంటికి పోయేదానికన్నా. సో ఈ ఖర్చులు వెరసి అప్పు చేసి బాధపడే వాళ్ళని రండి భయంకరంగా బలవంతం కంటే రారు కదా. కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాం, వస్తానంటే వచ్చి వేరే ఏరియాలు తీసుకుంటానంటే సంతోషంగా వాళ్ళు వేరే చోట ఇల్లు ఇస్తాం. ఖచ్చితంగా అధికారులు ఇప్పటికీ చాలా మార్పు రావాలి సార్. పెద్ద పెద్ద వాళ్ళు ఎస్పీలు, ఐఏఎస్లు, కలెక్టర్లతో మారారు, కానీ కింది స్థాయిలో ఇప్పటికీ బకాసురులు ఉన్నారు. వాళ్ళని కూడా మేము ప్రక్షాళన చేయాలి. కార్యనిర్వాహక వ్యవస్థ ఏదైతే ఉందో ఎంప్లాయీస్ అసోసియేషన్ ని పూర్తిగా కరప్షన్ చేసేసారు. అదిరించి బెదిరించి వాళ్ళలో కూడా మార్పు తీసుకొస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే డిప్యూటీ కలెక్టర్ ఒక స్ట్రాంగ్ రూమ్ ని కాల్ చేశాడంటే నాకు భయం వేస్తుంది. ఒక సబ్ కలెక్టర్ గా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తులు కృష్ణాలు పోసి ఆయిల్ పోసి ఆ రికార్డులు కాలుస్తున్నారంటే చివరికి సచివాలయంలో కూడా కాల్ చేశారు. మీకు కూడా తెలుసా విషయం. ఇంత దుర్మార్గమైన పరిపాలన చూడాలని భయం వేస్తా ఉంది.
అవును.
ఎస్, మీరు అన్నట్టు ఖచ్చితంగా పేదవాళ్ళు ఎవరైనా సరే న్యాయం చేస్తాం. పట్టణాల్లో 2 సెంట్లు నమ్మి వాళ్ళ ఓపిక ఓకే అంటే ఇచ్చేస్తాం. దానివల్ల ఇంకోటి ఏంటంటే 2,75,000 పైచిలకు టిడ్కో ఇల్లు ఇస్తున్నాం ఇప్పుడు ఆల్రెడీ. దానికి ఎలిజిబిలిటీ ఉంటే కూడా వాళ్ళు మనండి, దయచేసి మేము ఇండ్లు కేటాయిస్తాం. గతం టిడ్కో ఇల్లు పూర్తిగా నిలిపేశారు, ఇవ్వకుండా 24 లక్షల ఇండ్లు పైచిలకు పెయింటింగ్ కొట్టుకొని దాన్ని కుదబెట్టుకుని 270 కోట్లు తీసుకుని తినే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆ డబ్బులు కూడా మన ప్రభుత్వం కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఆ టిడ్కో ఇల్లు ముందు ఇమీడియట్ రిలీజ్ చేయాలి. పేదవాడికి అది అర్హత ఉంది. ఎందుకంటే ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బుల్ని నీళ్ళల్లో పోసిన పద్ధతిగా చేశారు 5 ఏళ్ళుగా. కాబట్టి వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇమీడియట్ గా రెడీ టు ఆక్యుపై అయ్యే విధంగా ఇల్లు ఇస్తున్నాం. వాళ్ళని దానికి సంబంధిస్తే టిపికల్ కూడా ఇస్తాం. ఇది కాకపోతే లేదు సెంటు భూమి 2 సెంట్లు టౌన్లు ఇవ్వండి, 3 సెంట్లు 10 గ్రామాలు ఇవ్వండి, అవి కూడా ఇస్తాం. అనుమానం అక్కర్లేదు. ఎవరైతే బిలో ప్రావర్టీ లెవెల్ అర్హతలు అయితే ఉన్నారో ప్రతి ఒక్కరికి స్థలం ఇచ్చి తీరుతాం సార్. మీకు మీ మీ ఫోర్త్ ఎస్టేట్ లో కూడా తెలుస్తుంది ఎక్కడ నష్టం జరుగుతుంది, ఎక్కడ తప్పు జరుగుతుందని.
రైట్.
ఏ జరిగినా మీరు దృష్టి తీసుకురండి, ఉపేక్షించే ప్రసక్తి లేదు, కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి మీ ద్వారా పూర్తి హామీ ఇస్తున్నాం. ఇళ్ల విషయాల్లో ఫోటోలు వేసుకోవడాలు, దాని మీద కవర్ మీద బొమ్మలు వేసుకోవటాలు, పిచ్చి ప్రచారాలు మాకు దూరం. అందుకే రాజముద్రత్వాన్ని వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ భూమి వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇల్లు సౌకర్యం కట్టుకునేదానికి పూర్తిగా 4 లక్షల రూపాయల పైచలకు రాష్ట్ర ప్రభుత్వం దశల వారీగా ఇచ్చడానికి సిద్ధపడింది. అలాంటి వాళ్ళు ఏయూలు, హౌసింగ్ బోర్డు వాళ్ళకి సంబంధించిన సిబ్బందితో సంప్రదిస్తే వాళ్ళ ఆధార్ కార్డు అలాగే వాళ్ళ నివాస పత్రం ఇచ్చేస్తే ఖచ్చితంగా బిలో ప్రావర్టీ లెవెల్లో ఆధార్ సర్టిఫికేట్స్ కవర్ చేస్తే 100% వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. దానిలో గతంలో ఇంతకుముందు ఒక సంఘటన జరిగింది, టిడ్కో ఇల్లు పేరుతో డబ్బులు చేసుకుని తినేశారు వైసీపీ వాళ్ళు. అది కూడా వాళ్ళు అడుగుతున్నారు, ఎవరు వసూలు చేశారంటే స్థానిక నాయకులు. మేము ఇస్తామని చెప్పి 50,000 20,000 లక్ష రూపాయలు తినేశారంట, అవి ఇవ్వకుండా మానేశారు. వాళ్ళ పరిస్థితి కూడా ఇప్పుడు ధైర్యంలో ఉంది. ఎందుకంటే పేదవాళ్ళు వాళ్ళ దగ్గర 50,000 తినేస్తే వాళ్ళు బతికే తెలుస్తారు, నాకు అర్థం కాలేదు. ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా వస్తున్నాయి. దీని మీద ఒక కమిషన్ వేస్తారు, ఎంక్వైరీ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ ఆఫీసర్లు సుశీల్ గారు కూడా పర్యటించి ఈ దుర్మార్గమైన అక్రమాలపైన నిజాలు రాబట్టి కఠిన చర్యలు తీసుకుంటామని నేను ప్రెస్ మీట్ కూడా చెప్పిన.